అంటే ఏదైతే కేంద్ర గవర్నమెంట్ ఉక్కుపాదం వేస్తా ఉన్నామో అసలు రెండు వేల ఇరవై ఆరు వరకు అసలు మావోయిస్టు లేకుండా చేస్తామని ప్రధానంగా చెప్పుకుంటూనే వస్తా ఉంది. ఇలాంటి చెప్పుకుంటూ వస్తూ ఇలాంటి ఆ, చర్యలు చేయడాన్ని ఎలా వస్తూ ఉన్నారు?
ఇప్పుడు దేశమంతా కూడా వ్యతిరేకిస్తుర్రు. కగార్ ఆపరేషన్ ఏదైతే ప్రారంభమైందో ఆ ఆపరేషన్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా వందల మందిని హ- హత్య చేయడము, ఎన్కౌంటర్ పేరు మీద హత్య చేయడము, బూటకు ఎన్కౌంటర్ చేయడం ఏదైతుందో ఇదంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ శాంతి చర్చలు చేయాలని చెప్పి కూడా శాంతి చర్చల కమిటీ చెప్పింది, ప్రజాస్వామిక వాదులు చెప్పారు. స్వయంగా మావోయిస్టు పార్టీ సైతం కూడా ఏంటంటే వాళ్ళు మేము ఈ శాంతి చర్చలు మేము సిద్ధంగా ఉన్నాము, మేము చేస్తామేము అని చెప్పి స్వయంగా వాళ్ళు కాల్పుల విరమణ కూడా ప్రకటించారు. వాళ్ళు నెలల తరబడి కాల్పుల విరమణ ప్రకటించిండ్రు. తర్వాత ఆయుధ ఎజెండాలో బట్టి కూడా ఆయుధ విసర్జన కూడా మేము చర్చిస్తామని చెప్పిండ్రు. చెప్పినప్పటికి కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా వినకుండా కూడా మొండిగా ఎన్కౌంటర్ చేస్తూ లొంగిపోండి అనడము, ఎన్కౌంటర్ చేయడము, లొంగిపోండి అనడము, ఎన్కౌంటర్ చేయడం అనేది అది కంటిన్యూగా కొనసాగుతున్నది. అది అంటే అసలు లొంగిపోండి అని చెప్తూ కూడా అసలు నిన్న అరెస్ట్ అయిన వాళ్ళని కూడా దాంట్లో నుంచి తీసుకుపోయి చంపడం అది మరి ఇంకా ఘోరమైంది. అది నువ్వు అరెస్ట్ అయిన తర్వాతనైనా కూడా మరి కోర్టుకు హాజరుపరచవచ్చు కదా, అది కూడా లేకుండా చంపడం అనేది ఇది ఒక దుర్మార్గమైంది. అది ఇది రాజ్యాంగ వ్యతిరేకమైంది, ప్రజాస్వామిక వ్యతిరేకమైంది. అసలు ఈ రకంగా హత్యలు చేయడం అనేది డేట్ పెట్టి చంపడం అనేది ఉందో దానికంటే కూడా మరి వాళ్ళతో చర్చలు జరిపి తర్వాత సమస్యలు పరిష్కరించవచ్చు. సమస్యను పరిష్కరించకుండా ఒక ఒక కత్తి కట్టి ఒక పగబట్టి చంపడం అనేది ఉందో అది చాలా అది అసలు ఒక ఆధునిక ఒక ప్రజాస్వామిక రాజ్యంలో ఉండవలసిన విధానం కాదు అది.